హాయ్ ఫ్రెండ్స్ మనం ఈరోజు అనేది సరికొత్తగా సింగర్ అనేది ఇంటర్వ్యూ అనేది అయితే వచ్చినాము నడిగడ్డగా పిలువబడుతున్న పిలవబడుతున్న గద్వాల జిల్లా నాగర్దొడ్డి గ్రామంలో ఉన్న గాయకుడిని మనం ఒకసారి పరిచయం చేసుకొని తన తన స్టైల్లో పాటలు పాడుతున్నాడు మనం ఎలా పాడుతున్నాడు ఎక్కడ స్టార్ట్ చేసినాడు అనేవి మనం తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం ఈ వీడియోగా నష్టం లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకోండి నమస్తే గోపాల్ బానా నమస్తే అన్న బానా బాగున్నా నీదైన స్టైల్లో పాటలు మాత్రం బాగా ఈ పాటలను ఎక్కడు స్టార్ట్ చేస్తావు నేను నాది నిరసనదొడ్డి గ్రామం కేటీదొడ్డి మండలం జోగులాంబ గద్వాల జిల్లాన అయితే నేను చిన్నప్పటి నుంచి చదువు కోసం అమ్మమ్మ వాళ్ళ ఊర్లో ఉండి పెరుగుతూ నాగర్దొడ్డి గ్రామంలోనే చిన్నప్పటి నుండి భజన పాటలు వాడుకుంటూ భజన పాటలతోనే నేను పాటలు పాడుకుంటూ అప్పటి నుంచే రాయడం మొదలుపెట్టాను అన్న అందులో నేను మల్లక్కల్ జూనియర్ కళాశాలలో చదివేటప్పుడు ఎన్ఎస్ఎస్ విభాగంలో కూడా పాల్గొని నా వంతు పాటలు రాయడం జరిగిందన అప్పటి నుంచి నా పాటలు పాడుతూ పాటలు రాస్తూ పాడుతూ ఉంటాను పల్లె గుండెలో పుట్టినవమ్మ పాటమ్మా నా ప్రజానే నీవే నమ్మ పాటమ్మ పల్లె గుండెలో పుట్టినవమ్మ పాటమ్మా నా ప్రజానే నీవే నమ్మ పాఠమ్మా ఉద్యమాలకు ఊపిరి నీవే పాఠం உதயஞ்சே தலிப்பொதை நே பாட்டம்மா உதமால உதயஞ்சே தலைப்பொதை நே பாட்டம்மா అసెంబ్లీ కడుగు పెట్టాలంటే పాటమ్మా నీ తోడు లేనిదే సాధ్యం గాదే పాటమ్మా అసెంబ్లీ కడుగు పెట్టాలంటే పాటమ్మా నీ తోడు లేనిదే సాధ్యం గాదే పాఠమ్మా మంత్రి పదవులకు సీఎం పదవికి పాఠమ్మా నీవు ఇచ్చిన ప్రజా బలమేవో పాటమ్మా మంత్రి పదవులకు సీఎం పదవికి పాఠమ్మా నీవు ఇచ్చిన ప్రజా బలమేవో పాటమ్మా పల్లె గుండెలు పుట్టినవమ్మ పాటమ్మా ప్రజానే సమ నీవే నమ్మా ఉద్యమాలకు ఊపిరి నీవే పాటమ్మా ఉదయించే తల్లిపొద్ద నావే పాటమ్మా బడుగు జీవులకు భాగ్యం నీవే పాఠమ్మా భావి తరాలకు స్ఫూర్తివి నీవే పాటమ్మా బడుగు జీవులకు భాగ్యం భాగ్యం నీవే బావితరాలకు భావితరాలకు స్ఫూర్తివి నీవే సంగీత సంస్కృతుల సారది నీవే పాఠం పని పాటలో పదములైన పల్లె గుండెలో పుట్టినవమ్మా పాటమ్మా నా ప్రజానే సమో నమ్మ నమ్మా పాటమ్మా ఉద్యమాలకు ఊపిరి నీవే పాటమ్మా ఉదయించే తలిపోద్దైనావే పాటమ్మా ఉదయించే తలిపోద్దైనావే పాటమ్మా ఈ పాటమ్మ పాట పాడినావు కదా అసెంబ్లీలోకి అడుగు పెడుతుంది రాజకీయ నాయకులు ఎమ్మెల్యే అవుతారు ఎమ్మెల్యేలు సీఎం అవుతారు అని పాట పాడినావు కదా వాస్తవాలు గమనించినయితే ఈ పాటమ్మతో అందరూ సీఎం ఎమ్మెల్యేలు అందరూ అయినారట వాస్తవానికి ప్రజలలోకు దీనికి ఏం అర్థం ప్రజలలోకు ప్రజలలో బాగా చేరాలంటే వీళ్ళు ప్రజాపాలకులుగా చేరాలంటే ఒక పాటతోనే నేను కాబట్టి ప్రతి రాజకీయవేత్త కానీ ప్రతి రాజకీయ నాయకుడు కానీ కళాకారులను ఖచ్చితంగా కళాకారులను ప్రచారంకి చాలామంది కళాకారులను పెట్టుకుంటారు మన తెలంగాణ ఉద్యమంలో కూడా ఒక పాటే ప్రధాన పాత్ర పోషించింది ఒక పాటల ద్వారానే ఉద్యమం ఊలె ఉవెత్తున లేచి పడింది కాబట్టి ఆనాడు గద్ద గిద్దె రామ్ నరసన్న కూడా చాలా మంచి పాట కుమ్మాలల్లో పాట వాడుతున్నది జైతిలంగాన అన్నది అలసిపోయిన లేడీ కూడా గంతులేస్తనన్నది నేను గజ్జేదడతానన్నది ప్రాణం పోయే మేకా పిల్ల దండోరా దండోరాలేస్తానన్నది అరే ఇప్పుడు ఉట్టిన లేడీ కూన గంతులేస్తనన్నది ధూమ్ధాం చేస నన్నది కుమ్మాలల్లో అరే రే కుమ్మాలల్లో కోయిలమ్మ పాట పాడుతున్నది జైతే లంగా నాన్నది కాబట్టి ఏ ఉద్యమంలోనైనా ఏ ప్రజా బాటలోనైనా పాటనే ప్రధాన పాత్ర పోషిస్తుంది కాబట్టి ఈ రాజకీయ నాయకులు కూడా అసెంబ్లీకి అడుగు పెట్టాలంటే ఒక పాట ద్వారానే ఒక పాటతోనే మమేకమైపోతేనే ప్రజల్లో ఎక్కువగా చేరువవుతున్నారు కాబట్టి ప్రతి రాజకీయ నాయకుడు కూడా పాటతోనే సాధ్యమని ఈ పాట రాయాల్సి వచ్చిందన్న తెలంగాణ ఉద్యమకారులు చాలా మంది పాటలు పాడన్నారు కదా అందులో నీకు నచ్చిన పాట ఏది నీకు ఇష్టమైన పాట ఏది అమరవీరుల గురించి రాసిన దరువు ఎల్లన్న రాసిన వీరులారా అమరులారా వంద పాదాలకు వీరు నారా వందనం విద్యార్థి అమరునారా వందనం పాదాలకు మా గదనులారా మరచిపోము మేము మాత్యా గదనులారా మరచిపోము మేము గుండెల్లో గుడి గడత పోరు దండం పెడతాం వీరు ారా వందనం విద్యార్థి అమరులారా వందనం పాదాలకు కాకాతీయుల నుండి నిజామ్రాజుల దాకా కాకాతీయుల నుండి నిజామ్రాజుల దాకా తెలంగాణ ఘనత తెలుసుకున్నరు చరిత ఆంధ్ర దోపిడి చూసి అగ్గి పిడుగులైనా వీరులారా వందనం విద్యార్థి మామూలుగా సెలబ్రిటీ అవకాశం వచ్చి నీ సినిమా పాట రాయాలంటే కంపల్సరీ రాస్తావా రాయగలుగుతా సినిమా పాటలు రాయసే టాలెంట్ కూడా నాతో ఉంది సినిమా పాటలు కూడా రాస్తున్నాను రాస్తాను మాము ఫోక్ సాంగ్స్ ఒకటే పాడుతున్నాడు ఇట్లా సినిమా పాటల్లో పాడితే బాగుంటుంది అనే ఉద్దేశం ప్రజల్లోనే కలుతుంది ఉన్న ఒక తాట అనేది వస్తుంది అంటే ఇష్టం ఈ మధ్యనే ఒక లవ్ సాంగ్ కూడా రాయడం జరిగింది దాన్ని యూట్యూబ్ లో పెట్టాలయా అని అనుకుంటున్నాను అంటే మామూలుగా స్టూడియోకి వెళ్ళి పాడాలనుకున్నావా లేకుంటే స్టూడియో రిలీజ్ చేయాలి ఓకే రెండు లైన్ ఎట్లా ఉంటది ఆ పాట ఏ విధంగా ఉంటది కొద్దిగా పరిచయం నువ్వై ప్రాణమైపోయావే తుల్లో శ్వాసగా నిలిచావే పరిచయం నువ్వై ప్రాణమైపోయావే నాగుండెలోతుల్లో శ్వాసగా నిలిచావే ఓ నిమా ప్రతిక్షణం నీ ధ్యాసే నా స్వప్నమా అనుక్షణం నీవు పరిచయం నువ్వై ప్రాణమైపోయావే నాకుండె లోతుల్లో శ్వాసగా నిలిచావే ఫస్ట్ లవ్ సాంగ్ అనా ఇది ఒక సినిమా డైరెక్టర్ వాళ్ళు లవ్ గురించి రాయమంటే రాసిన బాట రాస్తున్నా దీన్ని రాస్తున్నా రాసిన కానీ ఇది రిలీజ్ అయ్యే రికార్డింగ్ స్టూడియోలో వాడాలని నేను అనుకుంటున్నాను ఓకే ఓకే ఆల్ ద బెస్ట్ ఇంకా నువ్వు మంచి సింగర్ గా ఇవ్వాలని కోరుకుంటున్నాము నీకు చాలా ఆఫర్లు రావాలని కోరుకుంటున్నాము నువ్వు అనుకున్న గొలువు నా సాధించాలని మేము ఆశిస్తున్నాము ఇంకా రాబోయే రోజుల్లో మరి నెక్స్ట్ గా మరి ఏ పాట వస్తుందో మీ గొంతుంటానని మేము ఆశిస్తున్నాం ఇచ్చిన పాట ఏది పడినావు ఫస్ట్ నీకు పాడాలనిపించిన పాట మా కొరకు ఒకసారి పాడు నేను ఎన్ఎస్ఎస్లో అన్నవాళ్ళు సహాయంతో నేను పాట ఏ విధంగా రాయాలి అని అన్నవాళ్ళు వేస్తే నేను పాలమూరి జిల్లా గురించి కరువు కష్టాల గురించి నేను ఒక పాట రాయడం జరిగింది అదే నా ఫస్ట్ పాట పాలమూరు జిల్లా నాదిరా పల్లె వలసల బాటలు తుందిరా గట్టు మండలం గాదరా మాది తీరని కరువుల గోసరా పాలమూరు జిల్లా నాదిరా పల్లె వలసల బాటలు తుందిరా గట్టు మండలం గాదరా మాది తీరని కరువుల గోసరా ఎందరు నేతలు మారినా పల్లెల రూపురేఖలు మారలేదురా ఎన్ని ప్రభుత్వాలు వచ్చినా పల్లె వలస పలేదురా ఎందరు నేతలు మారిన పల్లెల రూపురేఖలు మారలేదురా ఎన్ని ప్రభుత్వాలు వచ్చిన పల్లె వలస పలేదురా కరువు కష్టాలల్లో పల్లెలు కరువు కష్టాలల్లో పల్లెలు కన్నీటి బ్రతుకుల తల్లు పల్లెవలసలు పాలమూరు జిల్లా నాదిరా పల్లెవలసల బాటెల్లు తుందిరా గట్టు మండలం గాదరా మాది తీరని కరువుల గోసరా ఇట్లా పాడై రాయడం జరిగిందన పాటలు సొంతంగా నువ్వు రాసిన సొంతంగా నేనే రాయడం జరిగింది అంటే అప్పుడున్న పరిస్థితులను బట్టి పాట రాయడం ఎన్ని సంవత్సరాలు ఇది పాట రాయబట్టి మా రెండు వేల పన్నెండులో రాసిన రెండు వేల పన్నెండులో ఇప్పటికూ ఇప్పుడు పాలమూరు జిల్లాలో గట్టు మండలం అనేది చాలా వెనకబడిపోయిన వెనకబడిన ప్రాంతమైన అప్పటితో పోల్చుకుంటే ఇప్పుడు కూడా అలానే ఉందా కొద్దిగా అట్లే ఉందా ఇప్పటికీ మారలే బల్లెలు ఇప్పటికీ వలసలు వెళ్తున్నాయి కొద్దిగా ఈ పాట రాయాలని ఆలోచన ఎలా వచ్చిందప్పుడు ఇంకా అప్పట్లో మా కరువు పల్లెలు మాకు కనీసం అప్పట్లో మా మేము ఊర్లకు వెళ్ళడానికి కూడా బస్సు సౌకర్యం కూడా లేకపోయిండే చాలా ఊర్లలో చాలా గ్రామాలలో ప్రతి అందరూ బెంగళూరు బొంబాయి ఈ విధంగా వలస వెళ్ళేవాళ్ళు ఇంకా మేము అప్పుడప్పుడు పోయినా కూడా పలకరించే దిక్కు లేని వాళ్ళు ఉంటుండ్రి చాలా తక్కువ అంటే తక్కువగా ప్రజలు గ్రామంలో ఉంటుండ్రి అందరూ వలసల బాటల్లోనే ఉంటుండే అప్పటికి మేము ఎప్పటికి పండగకో పబ్బంకో ఊర్లకి వెళ్ళి వస్తుంటే బస్సులు కూడా రాకపోయేది ఆ దీన స్థితిని చూసి ఆ గట్టు మండలం నా వెనకబడిన మండలం కాబట్టి రాయల్సని అని ఒక ఇంట్రెస్ట్తో రాసినా అన్న ఈ పాట ఉన్నప్పుడు స్టూడెంట్ కానీ చాలా అందరూ హ్యాపీగా ఫీల్ అయినారు కదా చాలా మంచిగా పాట అన్నారు రాసినా అయితే రెండు వేల పదిహేనులో మన గద్వాల్ గురించి ఉద్యమం జిల్లా గురించి ఉద్యమం జరిగితే ఎమ్మెల్డిలో డిగ్రీ కాలేజ్ చేసేటప్పుడు మేము కూడా గద్వాల జిల్లా కోసం సాధనలో పాటు పడడం పాల్గొనడం జరిగిందన దాంట్లో నేను నా వంతుగా ఒక పాట రాశాను అరే నా గద్వాల జిల్లాకు అన్ని జిల్లాలు వస్తున్నాయి నా గద్వాలను జిల్లా ఎందుకు చేస్తలేరు అన్నట్టుగా ప్రభుత్వాన్ని ప్రశ్నించడం జరిగింది అప్పట్లోని అరే ఉన్నది అరే దరువున్నది గలమెత్తి గర్జించే పాటున్నది అరే డప్పు ఉన్నది అరే దరువున్నది గలమెత్తి గర్జించే పాటున్నది అన్నిటికంటే ఘనమైన గొప్ప చరిత్ర ఉన్నది నా గద్వాలకు అన్నిటికంటే ఘన గొప్ప చెరుతున్నది నా గద్వాలకు అరే డప్పున్నది అరేదరువున్నది గలమెత్తి గర్జించే పాటున్నది ఉన్నది అన్నిటికంటే ఘనమైన గొప్ప చెరుతున్నది నా గద్వాలకు పచ్చాని పల్లెల సిరులున్నాయి పాడి పంటల నెల కొలువున్నది పచ్చాని పల్లెల సిరులున్నాయి పాడి పంటల నెల కొలువున్నది పారేటి కృష్ణమ్మ పరివాహకమ్మాది పారేటి కృష్ణమ్మ పరివాహకమ్మ ప్రగతి చైతన్యమే నడి గడ్డ రాడపున్నది అడెదరు ఉన్నది గలమెత్తి గర్జించే పాట ఉన్నది అన్నింటి కంటే ఘనమైన గొప్ప చరిత్ర ఉన్నది నా గద్యాలకు ఇలా రాయడం జరిగిందన్న చాలా బాగా రాసినా పాటలైతే మంచిగా రాసినాం ఇంత ముందు గట్టు మండలం గురించి పాలమూరు ప్రస్థానం గురించి పాటలు పాడినాం ఓకే గద్వాల జిల్లా మంచిగానే ఉస్మాని యూనివర్సిటీ నిజాం కాలేజీలో ఫస్ట్ ఇయర్ లో నిజాం కాలేజీ తరఫున ఒక పాట రాస్తే దానికి శుద్ధాల ఆశక్తే సార్ వారి చేతుల మీద కానీ బహుమతి ప్రదానం చేసిండు అన్న సారు ఎంకరేజ్ సారు చాలా మేము పాటలు రా రచయితల్ని కానీ పాటలు రాసే వాళ్ళం కానీ సారు చాలా పలకరించి చాలా ఎంకరేజ్ కూడా చేస్తుంటాడు సారు నెక్స్ట్ ఇంకే పాట ఏం రాసిన నిజాం నిజాం కాలేజ్ గురించే రాసిన నేను నిజాంక కా నూట ముప్పై ఆరు సంవత్సరాల చరిత్రను ఆ పాటలో రాయడం జరిగింది నిజాం కాలేజీ నీకు వందనం తల్లిని ఒడిలో చదివే పిల్లలం చదువుల నీ ఒడిలో చదివే పిల్లలం నిజాం కాలేజీని తల్లి తల్లిని ఒడిలో చదివే పిల్లలం చదువుల నీ ఒడిలో చదివే పిల్లలం వేరు వేరు జిల్లాల నుండి మేము వచ్చినట్టి విద్యార్థులం చక్కనైన ఒడిలో చేరిన సరస్వతిని పుత్రులం వేరు వేరు జిల్లాల నుండి మేం వచ్చినట్టి విద్యార్థులం చక్కనైన ఒడిలో చేరిన సరస్వతిని పుత్రులం కులమత బేదం లేని భరతమాతని బిడ్డలం కులమత బేదం లేదని భరత చేత మాత్రని బిడ్డలం పుస్తకాలకు అంకితం మేం పరిశోధనల శౌర్యులం నిజాం కాలేజీ వందనం తల్లిని ఒడిలో చదివే పిల్లలం చదువుల తల్లి నీ ఒడిలో చదివే పిల్లలం నిజాం ఈ భవనం నాతో చటోపాధ్యాయులు ఆరంభించను నీ గమనం ఆరవాసా నిజాం స్థాపించిన ఈ భవనం అఘోర నాతో చటోపాధ్యాయులు ఆరంభించను నీ గమనం పదమూడు దశాబ్దాలుగా పరిమళించ విద్యావనం పదమూడు దశాబ్దాలుగా పరిమళించ విద్యావనం వేల మంది విద్యార్థులను మేధావులుగా చేసిన నిలయం నిజాం కాలేజీని కువందనం తల్లిని ఒడిలో చదివే పిల్లలం చదువుల తల్లిని ఒడిలో చదివే పిల్లలం ఈ విధంగా రాయడం జరిగిందనా నిజాం కాలేజ్ గురించి మొట్టమొదటిగా రాసిన పాటని నిజాం కాలేజ్ చెప్పి వచ్చిన మొట్టమొదటి సాంగ్ కూడా నాదే కావడం కూడా నాకు చాలా ఆనందదాయకంగా ఉంది